ప్లేటు భోజనం 32 వేలు. CM Revanth Reddy సహా 100 మందికి ఖర్చు 32 లక్షలు. వేములవాడ రాజన్న గుడికి బిల్లులు పంపిన తాజ్ కృష్ణ. ఆలయ చైర్మన్ చాంబర్లోనే హోటల్గా మార్చేసిన సిబ్బంది. ఒక్కో పట్టు పంచకు 10,000 రూపాయల ఖర్చు పెట్టిన అధికారులు. తాగే గ్లాస్ నుంచి టేబుల్ వరకు విందు కోసం కొనుగోలు. రాజన్న దర్శనంతో కలిపి మొత్తం ఖర్చు 1,70,00,000. బిల్లు మొత్తం ఆలయమే చెల్లించాలని ఉన్నతాధికారి ఒత్తిడి. సిరిసిల్ల కలెక్టర్ వద్దకు చేరిన ఫైల్ అంటూ తెరపైకి పంచాయతీ. ఇగో ఈయన పోయి ఈ వేషం ఎట్లేసిండు చూసిరు కదా. ఇది మళ్ళీ kcr అంటే అంటాడు, ఇక గంగిరెద్దులో వేషం వేసారు అని చెప్తాడు. సరే, ఏదో ఒకటి వేసుకుంటే ఒక అర్థం ఉంది. కానీ ఎండ నింపుకొని మొత్తం గంగిరెద్దులో వేషం వేసిండు అని అంటారు. ఇక ఈ వేషానికట ఖర్చు 32 లక్షల రూపాయలు తిండికి అయిందట. ఇలా 1,70,00,000 అయిందట మొత్తం కలిసి ఖర్చు అంతా. ఒక్కో దానికి 10,000 రూపాయలట పంచకు, ఈ పంచలు కట్టినందుకు. మరి అవి ఏమని పైసలు ఎందుకు చేస్తున్నారు ఇంతగానము, ఏమక్కరా? ప్లేట్ భోజనం 32 వేలు అంటే అది ఎండ్లో తినొచ్చు కాదు, వెండి ప్లేట్లో తినొచ్చు, అది డైరెక్ట్ బంగారం పూత పూసిన ప్లేట్లో కూడా తినొచ్చు. మరి ఏముంటారు అందులో 32 వేలల్లో ఏం పెడతాడు మరి? బెండకాయ వంకాయ అవి పప్పుచారు కాకుండా ఇంకేమన్నా వేరే ఉంటాయా? మాకు తెలియదు. మరి మోడీ తినేటి ఏమైనా ఉన్నాయా? కొంతమంది అంటారు మోడీ తింటాడు అడుగుపో అని అంటారు. మళ్ళీ మోడీ దగ్గర ఉంటుంది, మోడీ తింటాడు, రోజుకు ఆయన 30,000 కాదు 50,000 అయినా ఖర్చు పెడతాడు భోజనానికి అని చెప్తారు. అట్లాంటి ఫుడ్ తీసుకుంటారు వాళ్ళు అంటారు. ఇది ప్రజలకేమో పోరగాళ్ళకేమో పురుగులన్నం, ఈ దొంగలకేమో ఇట్లాంటి అన్నం, ఇట్లాంటి హోటళ్ళు, ఇట్లాంటి ఫుడ్. అది మనం నాయకులుగా ఎన్నుకొని పెట్టుకుంటే వాడు తినేది గది, మనకు పెట్టేది గిది.